ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాము. నాడు ప్రజల కోసం కష్టపడి సేవలందించి నా నేడు తమ కష్టాలకు ఎవరు అండగా నిలబడతారని ఆశగా ఎదురు చూస్తున్నారు పెన్షనర్స్, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి ఆదుకుంటామంటూ ఆశ చూపిన ప్రభుత్వం గత ప్రభుత్వం వీరిని వీధిపాలు చేసింది. కనీసం ప్రస్తుత ప్రభుత్వమైనా తమకు చేయూతనిస్తారనే గంపెడాస్త ఎదురు చూస్తున్న ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల కోసం ప్రత్యేక ఆర్టికల్ అయితే వచ్చింది. వయసులో ఉండగా ఆర్టీసీ ఉద్యోగులు ఆ సంస్థ కోసం రేయింబవళ్లు కష్టపడ్డారు. ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చారు. ఎంత చేసినా వీరు రిటైర్ అయ్యాక అందాల్సిన ప్రయోజనాలకు మాత్రం నోచుకోవటం లేదంటున్నారు. రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగులకు వయోభారం వచ్చేసరికి ఆరోగ్య సమస్యలన్నీ చుట్టుముట్టాయి. బీపీ, షుగర్, కిడ్నీ, గుండె, నరాల బలహీనత సంబంధిత సమస్యలు, అలాగే పక్షవాతం తదితర అనారోగ్య సమస్యలు వీరిని వెంటాడుతున్నాయి. ఆదుకోవాల్సిన ఆర్టీసీ అక్కరకు రానంటోంది. ఐదేళ్లు పాలించిన వైఎస్ఆర్సీపీ సర్కార్ సైతం తమకేమీ పట్టనట్టు వ్యవహరించింది. ఫలితంగా ఇప్పుడు వైద్యం చేయించుకోలేక ఆదరణ కరువై ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులు వారి కుటుంబాలు నరకాన్ని అనుభవిస్తున్నారు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన వైఎస్ఆర్సీపీ సర్కారు సర్వీసులో ఉన్న వారితో పాటు రిటైర్ అయిన వారందరికీ ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ప్రయోజనాలు కల్పిస్తామని హామీ ఇచ్చింది. విలీనం అనంతరం తమ కష్టాలు తీరతాయని విశ్రాంత ఉద్యోగులు పెట్టుకున్న కలలను జగన్ కలలుగానే మిగిల్చారు. రెండు వేల ఇరవైలో జనవరిలో విలీనం కాగా అంతకు ముందు రిటైర్ అయిన వారెవ్వరికీ అదనంగా ఒక్క ప్రయోజనం కూడా చేకూర్చలేదు. పైగా ఎప్పటి నుంచో అందుతున్న ఉన్న సదుపాయాలన్నింటినీ తొలగించి నెట్ట నిలువునా మోసం చేశారంటున్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు రిటైర్మెంట్ అనంతరం పింఛన్ చాలా తక్కువగా వస్తుంది. వీరి కష్టాలు తీర్చేందుకు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం రేషన్ కార్డు ఇచ్చేది. ఎన్టీఆర్ హెల్త్ కార్డు జారీ చేసి ఉచితంగా వైద్య సదుపాయం అందించేవారు. నిర్ణీత స్థాయి కంటే వైద్య ఖర్చులు ఎక్కువైతే సీఎం సహాయ నిధి కింద ఆర్థిక సాయం అందించేవారు. ఆర్థికంగా చితికిపోయిన వారికి వృద్ధాప్య పింఛన్ సహా ఇల్లు మంజూరు చేయడంతో పాటు అవసరాలు తీర్చుకుని సమాజంలో గౌరవంగా జీవించేవారు. కష్టాలే కాకుండా కష్టాలు లేకుండా చేస్తామని పీఠమెక్కిన జగన్ రిటైర్డ్ ఉద్యోగులను కష్టాల పాలు చేశారని, ఇక అధికారులతో సాధికారిక సర్వే చేయించిన జగన్ ఆర్టీసీలో పనిచేసి రిటైర్ అయిన వారందరికీ ఉద్యోగులుగా ప్రభుత్వ డేటాలో నమోదు చేయించారు. రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులను తీసేశారు. తీవ్రంగా అనారోగ్యం పాలైన వీరందరికీ కూడా వైద్యం నిలిచిపోవడంతో ఎన్నో ఏళ్లుగా అష్టకష్టాలు పడుతున్నారు. రెండు వేల ఇరవై జనవరి తర్వాత రిటైర్ అయిన ఉద్యోగికి ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ఈహెచ్ఎస్ కార్డులు ఇచ్చారు. తమకు కూడా ఈహెచ్ఎస్ కార్డులు జారీ చేయాలని ముప్పై ఐదు వేల మంది రిటైర్డ్ ఉద్యోగులు ఎన్నోసార్లు అప్పటి సీఎం జగన్ వేడుకున్నా ఆయన మనసు కరగలేదు. ఆర్టీసీ జారీ చేసే కార్డు ద్వారా జీవితంలో కేవలం నాలుగు లక్షల రూపాయల వైద్య సాయం మాత్రం అందుతుందని, ఆ పరిమితి ఎప్పుడూ అయిపోవడంతో అయిపోయిందని విశ్రాంతి ఉద్యోగులు తెలిపారు. ఆర్టీసీ డిస్పెన్సరీలో సైతం తమకు కేవలం ప్రాథమిక వైద్యం మాత్రమే చేసి పంపుతున్నారని చెప్తున్నారు. మెరుగైన వైద్యం చేయించుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. లక్షల రూపాయలు అప్పులు తెచ్చి వైద్యం చేయించుకున్నామని రిటైర్డ్ ఉద్యోగులు చెప్తున్నారు. వచ్చే రెండు వేల పింఛను సొమ్ము మందు బిళ్లల కొనుగోలుకే సరిపోని దుస్థితిలో అప్పులకు వడ్డీలు కట్టలేక అవస్థలు పడుతున్నామంటూ కుటుంబ పోషణ కష్టమైందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ మధ్యన రిటైర్ అయిన వారికి హెల్త్ కార్డులు ఇచ్చారు, అది అన్లిమిటెడ్. మేము రిటైర్ అయ్యేటప్పుడు మా దగ్గర ఇరవై ఐదు వేలు కట్ చేసుకున్నారు. అప్పుడు మాకు ఒక కార్డు ఇచ్చారు. భార్యకు భర్తకు కలిపి నాలుగు లక్షల రూపాయలు లిమిట్. ఇందులో ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయలు మాత్రమే వరకు మాత్రమే లిమిట్. ఇలా కాకుండా అన్లిమిటెడ్ పెడితే బాగుంటుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కార్యదర్శి అయితే కనుక. దీనిపై మరి కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే తెలియాల్సి ఉంది.